GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. పిల్లలు ఎప్పుడు వెరైటీలు కావాలని అడుగుతుంటారు. కాలీఫ్లవర్తో ఇలా వెరైటీగా చేస్తే అందరూ ఇష్టపడతారు. వీటిని బజ్జీలలాగా స్నాక్స్గా తినొచ్చు, లేదా అన్నంలోకి ఆదరుగా కూడా తినొచ్చు. ముందుగా పెద్ద సైజు cauliflower తెచ్చి పెద్ద ముక్కలుగా విడదీయాలి. ఆ ముక్కలను రెండు పక్కలా చెక్కినట్లు కట్ చేస్తే అవి పెద్దగా బిళ్ళల్లాగా వస్తాయి. ఈ సింపుల్ రెసిపీకి సన్నగా కట్ చేసిన ఉల్లి ముక్కలు కావాలి. అవి సన్నగా పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు.
కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, శనగపిండి, బియ్యపిండి.
స్టవ్ మీద గిన్నెలో ఒక లీటర్ నీళ్లు తీసుకోవాలి. అవి మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేయాలి. cauliflower ముక్కలను ఆ నీటిలో వేయాలి. ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ముక్కలు పూర్తిగా ఉడకకుండా హాఫ్ బాయిల్డ్గా ఉండాలి. వాటిని ఫిల్టర్ చేసి తీసి ఉంచాలి. ఒక గిన్నెలో ఉల్లి ముక్కలు, జీలకర్ర, పసుపు, కొద్దిగా కారం పొడి, వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేయాలి. తగినంత ఉప్పు వేయాలి. వాటన్నిటినీ బాగా కలపాలి. ఉల్లి ముక్కల నుండి నీరు ఊరి మెత్తబడిన తర్వాత రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేయాలి.
బియ్యం పిండి.
ఒక స్పూన్ నూనె వేసి కలపాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పేస్ట్ లాగా ముక్కలకు అంటేలాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని హాఫ్ బాయిల్డ్ cauliflower ముక్కలకు రెండు పక్కల అంటించాలి. అవసరాన్ని బట్టి నీటి తడి చేసుకోవచ్చు.
మిశ్రమం రెండు పక్కల అంటించిన ముక్కలను నూనెలో వేయించాలి. నూనె బాగా కాగితే ముక్కలు బాగా వేగుతాయి. చూడ్డానికి kfc chicken లాగా అనిపించే ఈ cauliflower Chunks చాలా రుచిగా ఉంటాయి. వీటిని స్నాక్స్గాను అన్నంలోకి కర్రీగాను తినవచ్చు. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks. Like చేయడం మర్చిపోకండి. Thank you. మీరు ఒక లైక్ వేస్తే మాకు ప్రోత్సాహకంగా ఉంటుంది.